ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనం బాయిల్ చేసుకునే ఎగ్స్ ఒక కప్లో తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి అన్నిటిని. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అల్లం పేస్ట్ రెడీ చేసుకోవాలి. అలాగే పసుపు, ఆయిల్, కారము, సాల్ట్ ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కూడా ఒక దగ్గర పెట్టుకొని మనము ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని గ్యాస్ మీద పెట్టి అందులో కాస్త ఆయిల్, అలా ఆయిల్ వేడెక్కిన తర్వాత నెమ్మదిగా మనం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి, అంటే ఎక్కువగా పెట్టకూడదు గ్యాస్ అనేది. సో ఈ విధంగా ఎగ్స్ వేసుకుంటూ ఉండాలి. ఇలా వేసుకున్న ఎగ్స్ని అటు ఇటుగా తిప్పుతూ చేయాలి. ఆ తర్వాత కాస్త పసుపు, దానికి సరిపడా పసుపు, అలాగే అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నాన్ వెజ్లో ఎందులో వేసినా కూడా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ కారము, ఆ తర్వాత సాల్ట్ లాస్ట్లో. ఇలా వేసుకున్న తర్వాత వాటన్నిటిని కూడా నెమ్మది నెమ్మదిగా కలుపుతూ లాస్ట్లో మనం ఏం చేయాలని అంటే అది వేడెక్కిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఒకసారి అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఒక బౌల్లో తీసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇలా తిని చూస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఎనీవేస్, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.